ఆయన
guntur karam ఎట్లా ఉంది?
guntur kaaram కుర్చీ మడత పెట్టి మనల్ని బండ పెట్టిండు.
అంతేనా?
అసలు guntur kaaram టైటిల్లో ఉందంటే కారం లేదు, ఉత్త సప్పగా ఉంది. ఏం అసలు ఫస్ట్ హాఫ్ అయితే ఎంత బోరింగ్ ఉందంటే చాలా బోరింగ్ ఉంది. అసలుకి ఎంజాయ్మెంట్ అనేది ఉండదు. అసలు కనీసం కుర్చీ సాంగ్ అన్న వస్తే ఫుల్ ఇట్లా డ్యాన్స్ చేద్దాం అనుకుంటాం, స్విచ్ ఆఫ్. అంత సాంగ్లో కూడా అంత పనితనం లేదు. సెకండ్ హాఫ్ ఏంటంటే మదర్ సెంటిమెంట్తోనైతే బాగా వస్తుంది. ఎందుకంటే కొన్ని ట్విస్ట్లు అనేది రివీల్ అవుతాయి. ఇంకోటి ప్రకాష్ రాజ్ కూడా ఒరిజినల్ క్యారెక్టర్ అనేది రివీల్ అవుతాయి. అవి అయితే బాగుంటాయి. ఫస్ట్ హాఫ్లో ఆ సైన్ అంటే సైన్ పెట్టడానికి పోవడము రావడం, సైన్ పెట్టడానికి పోవడము రావడం. మీనాక్షి చౌదరి అసలుకి కీలు బొమ్మలాగా అంటే దిష్టి బొమ్మలాగా ఉంది ఆమె. ఎందుకు ఇంకా ఈ త్రివిక్రమ్ గారు ఏంటంటే ఇద్దరు హీరోయిన్లు పెట్టడం, వేరే ఊరికి పోయి ఫైట్ చేసి రావడం, ఇదేనా? మారావా ఇంకా మారావా? ఇంకోటి అజ్ఞాతవాసి, అల వైకుంఠపురము, అత్తారింటికి దారేది, ఈ మూడు కలిపి తీసిండు. మహేష్ బాబు అన్న లుక్స్ కానీ ఫైట్ సీన్స్ మాత్రం అత్తారింటికి దారేది, అల వైకుంఠపురం, అజ్ఞాతవాసి ఇవి కలిపి తీసేసిండు.
ఏమేమి సినిమాలో అత్తారింటికి దారేది
Mahesh Babu one man show. అసలు ఆయన యాక్టింగ్ కానీ డైలాగ్ కొడితే పెళ్ళ ముందర ఉంచుకున్న దాని పేరు చెప్పేలా కానీ ఆయన డ్యాన్స్ కానీ మెయిన్ అయితే మహేష్ బాబు గురించే. చాలా నైట్ 1 గంట కూడా థియేటర్లకు వస్తున్నారు లేడీస్ అంటే మహేష్ బాబు నిజంగా అంటే అదైతే ఒప్పుకోవాలా. త్రివిక్రమ్ మార్క్ అయితే అస్సలు పోయింది అయితే మొత్తం. అసలు తమన్ అయితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే అసలుకి ఏం కొడుతున్నావు, నేను ప్లేట్ తీసుకొని టంగ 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 కొట్టేస్తా అట్లా నన్ను అదన్నా బాగా వస్తుంది. అసలుకి ఫైట్ చేసేటప్పుడు సరైన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్లో ఏం లేదు. జి ప్రకాష్, రైబాసుర, మన ఏం పేరు దేవర చేసిన అందరూ మంచిగానే చేస్తున్నారు. కానీ మన తమన్ని ట్రోల్ ఎందుకు చేస్తున్నారు? బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మంచిగా ఇస్తలేడు కాబట్టి ట్రోల్ చేస్తున్నారు. నాకైతే బాగా అనిపించలేదు. కొద్దిగా మదర్ సెంటిమెంట్ సెకండ్ హాఫ్లో అదొక్కటే బాగా మంచిగా అనిపించింది. కొద్దిగా చాలా డిసప్పాయింట్ అనిపించింది నిజంగా. అంటే అంత డిసప్పాయింట్ చేస్తారు, అంత ప్రమోషన్ చేసి అంతోటి ఇచ్చి ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని పోయి అలా కొద్దిగా డిసప్పాయింట్ అవ్వడం కొద్దిగా అదొక్కటే డిసప్పాయింట్ అనిపించింది నాకైతే.
రొటీన్ ఉందా స్టోరీ?
రొటీన్ అని చెప్తున్నా కదన్న, అవే తీసేసిండు ఆయన. ఎప్పుడు రొటీన్గానే కొద్దిగా చిన్న డైరెక్టర్లు కూడా కొత్తగా తీస్తున్నారు. నువ్వు కొత్త తీయవా, ఎప్పుడు మారావా ఇంకా అన్నట్టు మారతలేడు. మనం మార్చాలని చూస్తున్నాం, మనం ఏడ మారుతాము? ఆడ ఏం చేసినా ఫస్ట్లో కారం చల్లినాడు, అప్పుడు ఫస్ట్ హాఫ్లో మన కారానికి కళ్ళు మంటలేసి కళ్ళు మూసుకున్నాడు. సెకండ్ హాఫ్లో నీళ్ళు చల్లినాడు, అరే ఓకే లేనురా అన్నాడు. సరే నేను సెకండ్ హాఫ్లో మాత్రం లేచి చూసినాం. అది సినిమా అయితే అంత బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంత లేదు. సాంగ్స్ ఒకటి కొద్దిగా బాగా అనిపించినాయి. ఫైట్ సీన్స్ మహేష్ బాబే కొద్దిగా శ్రీలీల అంటే డ్యాన్స్ కానీ కొద్దిగా అవి ఒకటి మంచిగా అనిపించినాయి. వెన్నెల కిషోరు, మహేష్ బాబు వీళ్ళిద్దరి మధ్య కామెడీ సీన్స్ ఉంటాయి, అవి కూడా కొద్దిగా బాగున్నాయి అనమాట. చెప్తున్నా కదా అక్క, కుర్చీ మడత పెడదామంటే ఆడనే స్ట్రక్ అయిపోయింది, ఆ డ్యాన్స్ చేయనిక లేదు అన్న.
బాగాలేదా సాంగ్?
మనము అంటే మామూలుగా యూట్యూబ్లో చూసుకుని అమ్మ ఉంటుందని దాని గురించి వెయిట్ చేస్తాం. ఆడికి పోయిన తర్వాత అంత సినిమా ఉండదు. అటు పోయి డ్యాన్స్ చేద్దాం అనుకుంటే ఆ దానికన్నా ఎంజాయ్ చేద్దాం అనుకున్నా, ఎంజాయ్ చేసే సీన్స్ అనేవి అస్సలు లేదు. అదే కొద్దిగా డిసప్పాయింట్ అయిపోయింది. రేటింగ్ 5కి 3 ఇస్తాక.
Guntur Kaaram madam ఇప్పుడే చూశాను. అయితే నాకు ఏంటంటే కొంచెం అజ్ఞాతవాసి చూసినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ స్టోరీ అట్లా అనిపించింది. నెక్స్ట్ వచ్చేసి అత్తారింటి దారేదులు అత్త కోసం వస్తూ ఉంటారు ఈయన పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఏమి ఏమో అమ్మ కోసం వస్తూ ఉంటాడు. కొంచెం నాకైతే త్రివిక్రమ్ డైలాగులు కానీ త్రివిక్రమ్ మాటలు కానీ ఏమీ కనిపించలేదు సినిమాలో. అసలు మహేష్ బాబు గారు డైలాగులే పంచి డైలాగులే వేరేలాగా ఉంటాయి. అసలు ఆయనదే కామెడీ ఉంటుంది. ఈ సినిమా అలాంటిది కూడా ఏమీ లేదు. డైలాగ్స్ ఉన్నాయి కానీ అవి ఎవరికి అర్థం బద్ధం కావు, అర్థం అవ్వలేదు. ఒకటే సాంగ్, ఆ కుర్చీ మడత పెట్టే సాంగ్ తప్ప మిగతా సాంగ్స్ కూడా ఏమీ కూడా అంత అనిపించలేదు. ఒకటే సంక్రాంతికి అన్ని రుచులతో ఉండాలి, ఈ సినిమా మాత్రం చప్పగా ఉందన్న, అంతే ఒకటే చెప్పగలను. నిజంగా వీళ్ళిద్దరు కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. ఎందుకంటే ఈయన మిల్క్ బాయ్, ఆవిడ మిల్క్ బ్యూటీ, ఇద్దరు కాంబినేషన్ వేరే లెవెల్ ఉంది. అంటే డ్యాన్స్ వీళ్ళిద్దరు కూడా అసలు సాంగ్స్ లో డ్యాన్స్ అయితే మాత్రం చాలా ఫాస్ట్గా చాలా బాగుంది మేడం. ఆ స్టెప్స్ అయితే మాత్రం ఇరగదీశారు అంతే. బీజిఎం కూడా లేదు భయ్య, బీజిఎం కూడా ఎక్కడ లేపాలో అక్కడ లేపలేదు. అసలు ఎక్కడ కొట్టకూడదు అక్కడ కొట్టాడు. నిజంగా చెప్పకూడదు అంతే సినిమా ఒకటే మాట.
కొత్త మహేష్ బాబుని చూస్తారు అని చెప్పినాడు కదా,
కొత్త మహేష్ బాబు అంటే ఆయన డైట్ చేసి స్లిమ్ కావడం బట్టి మన కొత్త మహేష్ బాబుని చూడడమే తప్ప ఇంకేం లేదు.
ఆయనే ఆడియో రిలీజ్లో చెప్పిండు కదా.
ఇక ఏం లేదు అందులో. ఒక బీడీ ఒకటి మాత్రం పాపం ఎన్ని బీడీలు కాల్చారో తెలియదు కానీ ఆ ఒక మాస్ చూపించడం కోసం ఆ నోట్లో ఒకటి బీడీ ఒకటి పెడతారు. కానీ ఆయన నోట్లో బీడీ పెట్టుకున్నంత మాత్రం క్లాస్ కూడా ఆయన మాస్ అయిపోడు. త్రివిక్రమ్ గారు చూపించడంలో మహేష్ బాబుని మాస్ లుక్లో చూపించడంలో ఫెయిల్ అయ్యారు. సినిమా స్టోరీ విషయంలో ఫెయిల్ అయ్యారు. ఆ ఒక్క సాంగే మేడం హైలైట్, కుర్చీ మడత పెట్టే సాంగ్ హైలైట్. పాపం కుర్చీ తాతను కూడా పెడతారన్నారు కానీ పెట్టలేదు. ఆ తాత కూడా లేడు ఇందులో. అక్కడ కూడా డిసప్పాయింట్ అయ్యారు జనాలు. కానీ ఆ సాంగ్ మాత్రం జనాలు కేకలు అరుపులు మాత్రం వేరే లెవెల్. సినిమా చూడాలంటే మహేష్ బాబు గారి కోసం చూడాలి డెఫినెట్గా. ఒకసారి మహేష్ బాబు గారి కోసం చూడొచ్చు.
ప్రకాష్ రాజ్ గారు ఉన్న రొటీన్ కనిపించింది అసలు.
ప్రకాష్ రాజ్ గారు చాలా రోజుల తర్వాత వచ్చారు. ఈయన ఇందులో నెగిటివ్ క్యారెక్టర్ చేశారన్నమాట. అంటే వాళ్ళ తల్లికి తండ్రి అనమాట, అంటే తాతయ్య క్యారెక్టర్ చేశారు. సో ఆయన కూడా మాస్ లుక్లో కొంచెం అంటే హెయిర్ స్టైల్ అది గట్టా వేసుకుని రాజకీయ నాయకుడు అనమాట ఆయన. సో ఆయన పర్వాలేదు, ఆయన క్యారెక్టర్ కూడా బాగుంది.
హనుమాన్ సినిమా ఇది guntur karam రెండింట్లో ఏది బాగుందంటారు?
2024కి నెక్స్ట్ ఏ మూవీ వచ్చినా కూడా 2024 సంక్రాంతికి Hanuman movie the best movie అంతే.
సంక్రాంతి.
నాకు తెలిసి ఈ ఇయర్లో హనుమాన్ మూవీని కొట్టే సినిమా కూడా రాదని నాకు డౌట్ అన్న. ఎందుకంటే 200-300 కోట్లు పెట్టే బడ్జెట్ సినిమాని 40-50 కోట్లలో ఆ రేంజ్కి మించిపోయి సినిమా తీశారు. అది మాత్రం హైలైట్. 2024 హనుమాన్ అంతే.
బాబు గారు మీకు 100కి 200 మార్క్స్. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు, I'm sorry to use this word, ఇది మాత్రం మీ మూవీ కాదు. ఎందుకంటే మీరు ఏదో మీరు ఎంతసేపటికి మీరు మీ రైటింగ్ అనేది కొంచెం ల్యాగ్ వచ్చిందండి. కానీ thank God Thaman గారు మీరు గట్టెక్కిచ్చారు. ఇంకా మీరు బాగా చేయాల్సింది. But on the whole, if you are a fan of Mahesh Babu and if you are a fan of mass, ఈరోజు మార్నింగ్ సుదర్శన్ థియేటర్ మహేష్ బాబు గారు వస్తున్నారంట. మీరు ఇది ఏ సెంటర్ మీ ఏ సెంటర్ సినిమా అయితే కాదు, this is a B center cinema.
ఆడియన్స్ మీరు కాలర్ ఎగిరిసి చెప్పండి, మహేష్ బాబు గారు మీ నాన్నగారు సూపర్ స్టార్ కృష్ణ గారు, ఎందుకంటే దేవుళ్ళు రాముడు కానీ కృష్ణుడు కానీ శివుడు కానీ మీ ప్రజలందరూ ఒకటే. కానీ సంక్రాంతి అంటే పెద్దల పండగ అండి. మీ డాడీ సూపర్ స్టార్ కృష్ణ గారు, రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు పైనుంచి వాళ్ళ ఆత్మలు అయితే చాలా హ్యాపీ ఫీల్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళు మాత్రం ప్రభాస్ గారు హిట్ కొట్టారు, మహేష్ బాబు గారు బ్లాక్ బస్టర్ కొట్టారు. This is my review.
మొత్తానికి మూవీ అయితే సూపర్ ఉందండి.
ఒకటే అండి, మీరు ఏం ఎక్స్పెక్ట్ చేయకండి. మహేష్ బాబు గారి డ్యాన్స్, మహేష్ బాబు గారి సాంగ్స్, ఒక కామెడీ అంటే మరి ఓకే ఒక it's not a healthy comedy అనొచ్చు, but on a whole it's a good comedy. మీరు ఒక ఎంజాయ్ చేయాలనుకుంటే మూవీకి రండి, చూడండి. వేరే వాళ్ళ మాటలు నమ్మకండి. ఎందుకంటే కొంతమంది ఉట్టిన review for the sake of giving review, ఏ బాగాలేదు అట్లా అట్లా చేయొద్దు. You have to come and ఎందుకంటే ఇప్పుడు మహేష్ బాబు గారు, మీకు ఒకటి చెప్తున్నాను, మహేష్ బాబు గారి fans, Mahesh Babu going to be Mahesh Babu will be doing a globe trotting movie next. Mahesh Babu గారు ఒక సేఫ్ హ్యాండ్స్లో ఉన్నారు. ఎందుకంటే మహేష్ బాబు గారు నెక్స్ట్ తీయబోయే మూవీ ఎస్ఎస్ రాజమౌళి గారితో మూవీ. అందరికి ఇలాంటి ఛాన్స్ రాదు బ్రదర్. ఎందుకంటే మహేష్ బాబు గారు మీరు ఒక నెక్స్ట్ 3-4 ఇయర్స్ దాకా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ నెక్స్ట్ 3-4 ఇయర్స్ దాకా మీకు మహేష్ బాబు గారు సంక్రాంతి రోజు మీకు మీరు కనబడరు. నెక్స్ట్ 2028 are 2030 వరకు సినిమా మీకు రిలీజ్ అవుతుంది. మీరు ఈ సినిమా డిసప్పాయింట్ అయినా మీరు ఏం ఫీల్ కాకండి. నెక్స్ట్ మన బాబు ఎస్ఎస్ రాజమౌళి గారితో పాన్ ఇండియా కాదు పాన్ వరల్డ్ మూవీ ఇస్తున్నాడు. Thank you so much.
Thank you.
Bro cinema అయితే చాలా బాగుంది బ్రో. సినిమా చూశాను నేను, నాకైతే సినిమా నచ్చింది. అజయ్ మహేష్ బాబు ఫ్యాన్ నేను. నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో అదే వచ్చింది. అజయ్ మహేష్ బాబు నుంచి మా హీరో కొత్త దొనం రావాలి, కొత్త లుక్స్ రావాలి, పర్ఫార్మెన్స్ పరంగా ఇంకా బాగుండాలని ఎక్స్పెక్ట్ చేస్తాము. సో అద్భుతంగా ఈ సినిమాలో అయితే వచ్చేసి మహేష్ బాబు గారు చాలా బాగా ఇచ్చారు పర్ఫార్మెన్స్ పరంగా. ఎందుకంటే కుర్చీ సాంగ్లో డ్యాన్స్ అంటే 20 ఇయర్స్ శ్రీలీల ఎక్కడ, మహేష్ బాబు 40 ఇయర్స్ ఎక్కడ, ఎక్కడ కూడా డౌట్ఫుల్ రాకుండా డామినేట్ చేశారు. మహేష్ బాబు చాలా మంచిగా డామినేట్ చేశారు శ్రీలీలను, అంత బాగా ఇచ్చారు. డాన్స్ పర్ఫార్మెన్స్గా నేను ఇచ్చే రేటింగ్ అయితే 3.5 ఇవ్వచ్చు. ఎందుకంటే మనము ఊర్లలో ఫోక్ అంటే డీజే పైన మనము డాన్స్ చేస్తూ ఉంటాం, ఎంత ఊపు వస్తుందో హీరో మహేష్ బాబు డాన్స్ చేస్తే అంత ఊపు వస్తుంది మనకు. ఒక మాస్ ఆడియన్స్గా కుర్చీ సాంగ్ అయితే అద్భుతంగా నచ్చుతుంది. అండ్ ఫ్యామిలీ అంటే ఈ సంక్రాంతికి ఫెస్టివల్కి ఒక గెట్ టుగెదర్గా ఫ్యామిలీ ఏ మూవీకి వెళ్దామని ఆలోచిస్తూ ఉంటారు. అద్భుతంగా guntur kaaram సినిమా అయితే వెళ్ళండి, అన్ని సినిమాలకు వెళ్ళండి. అండ్ guntur kaaram కూడా ఒక ఎంటర్టైన్మెంట్ కోరుకునే వ్యక్తులు, ఎంటర్టైన్మెంట్ మాకు ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఒక ఎంటర్టైన్మెంట్ మాకు కావాలి, సినిమా మాకు సాటిస్ఫాక్షన్ అంటే చూసినంత సేపు హ్యాపీగా ఉండాలంటే ఈ సినిమా చూడొచ్చు. బాగుంది సినిమా. తమన్ అందించిన మ్యూజిక్ అండ్ డైరెక్షన్ పరంగా త్రివిక్రమ్ అందించిన ప్రతి ఒక్క డైలాగ్ డెలివరీ కూడా, మహేష్ బాబు నుంచి డైలాగ్ డెలివరీ కూడా చాలా బాగుంది. తర్వాత శ్రీలీల పర్ఫార్మెన్స్ కూడా చాలా అద్భుతంగా ఇచ్చింది. అంటే ఇంతకుముందు పూజా హెగ్డేని తీసుకుందామని ఆలోచించారు, కొన్ని కొన్ని కారణాల వల్ల శ్రీలీలను తీసుకున్నారు. తెలుగు అమ్మాయి ఓకే చేస్తుందా అంటే ఇంతకుముందు పూజా హెగ్డే ఎలా పర్ఫార్మెన్స్ చేస్తుందో మనకు తెలుసు. ఆ పూజా హెగ్డే ఈక్వల్గా శ్రీలీల చేస్తుందా అంటే చేసింది, చేసి నిరూపించింది. ఎందుకంటే చాలా హార్డ్ వర్క్ చేసింది. మన ప్రీ రిలీజ్ ఈవెంట్లో మహేష్ బాబు చెప్పారు శ్రీలీల చాలా హార్డ్ వర్క్ చేస్తుందని, చాలా డెడికేషన్గా చేస్తుందని చెప్పారు. అదే విధంగా మనకు ఇక్కడ కనిపిస్తుంది శ్రీలీల చాలా అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఇచ్చింది. పర్ఫార్మెన్స్ అయితే నాకు నచ్చింది. అండ్ సెకండ్ హీరోయిన్గా మీనాక్షి చౌదరిని తీసుకున్నారు. ఆమె కూడా చాలా బాగా చేసింది. ఆల్వేస్గా సినిమా ఓవరాల్గా నేను ఇచ్చే రేటింగ్ 3 పాయింట్ ఇస్తాను. నెగిటివ్ టాక్ మాట్లాడుతున్నారు, నెగిటివ్ టాక్ మాట్లాడకండి. సినిమా పాజిటివ్గానే ఉంది, మంచి వైబ్తోనే వెళ్తుంది. చూడండి, ఆడియన్స్ ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఈ సినిమా. సంక్రాంతికి ప్రతి ఒక్కరు వెళ్ళండి, సినిమా చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది.